నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
యువగళం పాదయాత్రతో జగన్ వెన్నులో వణుకు. చలో భోగాపురం లోకేష్ యువగళం ముగింపు సభను విజయవంతం చేయాలి. నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశంలో సత్యానందరావు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి, కొత్తపేట నియోజకవర్గ పరిశీలకులు వాసిరెడ్డి రాంబాబు, రాష్ట్ర తెలుగు రైతు ప్రధాన కార్యదర్శి ఆకుల రామకృష్ణ గార్లతో పాటు రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ, మండల నాయకులు, క్లస్టర్, యూనిట్, బూత్ ఇన్ఛార్జీలు, టీడీపీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ అభిమానులు పాల్గొన్నారు.
పద్దెనిమిదో తేదీన పూర్తవుతా ఉంది. వైజాగ్ గతంలో చంద్రబాబు నాయుడు గారు ఎక్కడైతే పాదయాత్ర ముగింపు చేయడం జరిగిందో అదే ప్రాంతంలో ఇంకొక పైలాన్ను ఆవిష్కరణ చేయడం ద్వారా పాదయాత్ర పద్దెనిమిదో తేదీన ముగిస్తూ ఉన్నారు. దానికి అనుసంధానంగా పాదయాత్ర ముగింపు సభ పెద్ద ఎత్తున విజయనగరం జిల్లా భోగాపురం మండలం పోలేపల్లి వద్ద, అంటే వైజాగ్ దాటిన వెంటనే ఆనందపురం జంక్షన్ దాటి ఎదురుకు వెళ్ళిన తర్వాత అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది యువగళం నవశకం బహిరంగ సభ. ఆ సభని పెద్ద ఎత్తున విజయవంతం చేయవలసిన బాధ్యత మన మీద ఉంది. మీ అందరికీ తెలియంది కాదు, లోకేష్ బాబు గారి పాదయాత్ర జనవరి ఇరవై ఏడు కుప్పంలో ప్రారంభించి ఎన్ని రకాల ఇబ్బందులు ఎదుర్కొని అడ్డంకులను తొలగించుకుని అవరోధాలను అధిగమిస్తూ మూడు వేల నూట ముప్పై అంటే రెండు మూడు కిలోమీటర్లు ఇంకా నాకు ఎగ్జాక్ట్గా క్లారిటీగా రాలేదు, కానీ మూడు వేల నూట ముప్పై ఒక్క కిలోమీటర్ల దగ్గర పాదయాత్రని లేదా మూడు వేల నూట ఇరవై తొమ్మిది కానీ పూర్తి అక్కడ ఎండ్ చేయడం జరుగుతూ ఉంది. అంటే సుమారుగా రెండు వందల ఇరవై ఏడు రోజుల పాటు పాదయాత్ర అది నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇంతవరకు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఇంత పెద్ద పాదయాత్ర చేసింది ఎవరు లేరు. అంతకుముందు ఎవరు చేసినా దానిని అధిగమించి లోకేష్ బాబు గారే ఈనాడు పెద్ద ఎత్తున పాదయాత్రని మూడు వేల ఒక వంద కిలోమీటర్ పైబడి పూర్తి చేశారు. ఆ రికార్డు, ఆ ఘనత అది లోకేష్ గారికి దక్కింది అని తెలియజేస్తూ ఉన్నాను. అది కూడా ఎన్నో కష్ట నష్టాలు ఓర్చి ఎన్నో ఇబ్బందులు కల్పించింది ఈ ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి ఎంత అడ్డుకుందామన్నా చేయనిస్తే పాదయాత్ర, లేకపోతే దండయాత్ర అంటూనే ఆయన పాదయాత్ర ప్రారంభించి మైక్ లాగేసుకున్నా, వాహనాలు లాగేసుకున్నా, అక్కడ నిలబడి మాట్లాడుతున్న స్టూల్ లాగేసుకున్నా లెక్క చేయకుండా ఆయన పూర్తి చేశాడు. ఆ విషయాలన్నీ మీకు తెలుసు. ఎన్నికల శంఖారావానికి ఈ యొక్క సభ అది ఒక సంకేతం ఇవ్వబోతా ఉంది. రేపు రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలుపుకు ఈ సభ శంఖారావం కాబోతా ఉంది. ఒక నవశకానికి నాంది పలకడం కోసం రాష్ట్రం అడుగంటిపోయిన ఈ రాష్ట్ర అభివృద్ధి సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్ళడం కోసం, ఈ అరాచక పాలనని తుదముట్టించడం కోసం రేపు ఈ సభ ఒక గొప్ప మార్పుకి సంకేతంగా మనం విజయవంతం చేయవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. దానికి పెద్ద ఎత్తున అంటే మనకి చాలా టార్గెట్ ఇచ్చారు, కానీ మిమ్మల్ని అందరినీ కోరుతూ ఉన్నాను, వారైతే గట్టిగా వేలాది మీద తరలి రావాలని పార్టీ ఆదేశించింది. కానీ మిమ్మల్ని నేను కోరేది కనీసం ఒక పదిహేను వందల మందికి తక్కువ కాకుండా మన నియోజకవర్గం నుంచి తరలి వెళ్ళాలని కోరుతూ ఉన్నాను. మండలానికి ఒక యాభై కార్లు పైబడి అన్ని గ్రామాల నుంచి బయలుదేరాలి. మండలాన్ని ఒక ఎగ్జాంపుల్గా తీసుకుంటే మినిమం రెండు వందల కార్లు పైన నియోజకవర్గం నుంచి నాలుగు మండలాలు నాలుగు యాభై కార్లు చొప్పున బయలుదేరి వెళ్ళాలని కోరుతూ ఉన్నాను.